హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ సెవెన్. తప్పులు చేసినా మెచ్చుకోండి. ఎంతో బాగా పనిచేసే వ్యక్తి ఉన్నట్టుండి అపసవ్యంగా పనులు చేయటం మొదలు పెడితే మీరేం చేస్తారు? అతన్ని పనిలోంచి తీసేయవచ్చు. కానీ అది సమస్యకి పరిష్కారం అవదు. మీరు అతన్ని కోప్పడవచ్చు, కానీ దీనివల్ల అతనికి మీ మీద ద్వేషం కలుగుతుంది. హెన్రీ హెంకే అనే అతను ఒక పెద్ద ట్రక్కుల వ్యాపారం చేసే కంపెనీలో సర్వీస్ మేనేజర్గా ఇండియానాలోని లోవెల్ అనే చోట పనిచేసేవాడు. అతని దగ్గర ఒక మెకానిక్ ఉండేవాడు. అతను పనిచేసే విధానం రోజురోజుకి చాలా అసంతృప్తికరంగా ఉండటం మొదలుపెట్టింది. అతని మీద కేకలు పెట్టకుండా, అతన్ని పనిలోంచి తీసేస్తానని బెదిరించకుండా మిస్టర్ హెంకే అతన్ని తన ఆఫీస్ గదిలోకి రమ్మని అతనితో చాలా స్నేహపూర్వకంగా మాట్లాడాడు. ఆ మెకానిక్తో అతను, బిల్, నువ్వు చాలా మంచి మెకానిక్వి, చాలా ఏళ్లుగా ఈ పని చేస్తున్నావు, ఎన్నో వాహనాలని చక్కగా బాగు చేసి విక్రయదారులకి సంతృప్తిని కలిగించావు. నిజానికి నువ్వు బాగా పనిచేస్తావని చాలామంది మెచ్చుకున్నారు. అయినప్పటికీ ఈ మధ్య సరిగ్గా సమయానికి పని పూర్తి చేయలేకపోతున్నావు. ఈ ఆలస్యం చేయటం అనేది క్రమంగా పెరుగుతూ పోతుంది. అదీ కాకుండా మునుపు చేసినంత చక్కగా కూడా చేయలేకపోతున్నావు. ఒకప్పుడు నువ్వు ఎంతో నైపుణ్యం ఉన్న మెకానిక్వి. అందుకే ఇప్పుడు నీ పని నాకు సంతృప్తికరంగా లేదని చెప్పవలసి వస్తుంది. అది నీకు తెలియటం ముఖ్యం. ఎందుకంటే మనిద్దరం కలిసి ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో ఆలోచించాలి అని అన్నాడు. తన కర్తవ్యాన్ని సరిగ్గా నిభాయించటం లేదన్న విషయాన్ని తను గమనించలేదని, తనకి అప్పజెప్తున్న పనిలో తనకి అనుభవం ఉందని, ఇక మీదట శ్రద్ధగా పనిచేయటానికి ప్రయత్నిస్తానని బిల్ అన్నాడు. మరి అతను అలా చేశాడా? మీకు అందులో సందేహం వద్దు. త్వరలోనే అతను మునుపటిలా చురుగ్గాను నైపుణ్యంతో పనిచేసే మెకానిక్గా పేరు తెచ్చుకున్నాడు. మిస్టర్ హెంకే తన మాటల్లో బిల్ మంచి మెకానిక్ అన్న గొప్పతనాన్ని ఆపాదించాడు. మరి బిల్ హెంకే మాటలు నిజం చేయకుండా తను గతంలో చూపిన నైపుణ్యత తిరిగి చూపించకుండా ఎలా ఉండగలడు? మళ్లీ మునుపటిలా పనిచేసి తన పేరు కాపాడుకున్నాడు. బాల్డోవిన్ లోకోమోటివ్ వర్క్స్కి ఒకప్పుడు ప్రెసిడెంట్గా ఉండే శామ్యూల్ వాక్లైన్ ఒకసారి ఏమన్నాడు అంటే, ఒక సగటు మనిషిని ఏదైనా పనికి ప్రేరేపించడం చాలా సులభం, కానీ అతను అలా చేయటానికి అతనికి మీ మీద గౌరవం ఉండాలి. అలాగే అతనిలో ఉన్న ఏదో ఒక సామర్థ్యాన్ని మీరు గౌరవిస్తున్నారన్న విషయం అతనికి మీరు తెలియజేయాలి. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే, మీరు ఎవరినైనా ఒక విషయంలో మెరుగుపరచాలి అనుకుంటే ఆ గుణం అతనిలో ముందు నుంచే ఉందని, అదే అతని ప్రత్యేకత అని అతనికి తెలిసేటట్టుగా ప్రవర్తించండి.
షేక్స్పియర్ ఒకచోట ఇలా అంటాడు, మీలో ఎటువంటి సుగుణము లేకపోయినట్లయితే అది మీలో ఉందని ఊహించుకోండి. అదేవిధంగా ఎదుటివారిలో మీరు పెంపొందించాలనుకునే గుణగుణాలని అవి వారిలో ఉన్నాయని అనుకుని వారితో కూడా ఆ విషయం చెప్తే సత్ఫలితాలు లభిస్తాయి. వారికి మంచి పేరు ఆపాదించి ఆ పేరుకు తగిన అర్హత వారు పొందేటట్లుగా సహాయపడండి. మీకు నిరాశ కలిగించకుండా ఆ పేరు నిలబెట్టుకునేందుకు వారు శాయశక్తులా ప్రయత్నిస్తారు. Souvenirs my life with Maeterlinck అనే పుస్తకంలో జార్జెట్ లేబ్లాంక్ అనే రచయిత్రి బెల్జియం దేశంలో ఉండే ఒక సిండ్రెల్లా ఎంత దీనస్థితిలోంచి ఆశ్చర్యకరంగా ఎలా పరివర్తన చెందిందో రాసింది. మా ఇంటి దగ్గరలో ఉన్న హోటల్ నుంచి ఒక పనిపిల్ల నాకు భోజనం తీసుకొచ్చేది. ఆ పిల్లని అంట్లు తోమే మ్యారీ అని పిలిచేవాళ్ళం. ఎందుకంటే ఆమె అంట్లు తోమడంతో తన వృత్తి జీవితాన్ని ప్రారంభించింది. ఆ పిల్ల చూడటానికి రాక్షసిలా భయంకరంగా ఉండేది. మెల్లకన్ను, వంకరి టింకరగా ఉండే కాళ్ళు, ఒంటి మీద ఒక పిసరంత కండ కూడా లేకుండా ఎముకల గూడుతో ఈశ్రోమని ఉండేది. ఒకరోజు ఆ పిల్ల నా మెకరోని ప్లేటు తన చేత్తో పట్టుకుని నిలబడింది. అంట్లు తోమి తోమి ఆమె చేతులు ఎర్రబారాయి. ఆమెతో కుండబద్దలు కొట్టినట్లు, మ్యారీ, నీలో ఎన్ని నిధులు దాగి ఉన్నాయో నీకు తెలీదు అన్నాను నేను. మ్యారీకి తన మనసులోని భావాలని అణిచిపెట్టుకోవటం బాగా అలవాటైన కారణంగా ఏమీ మాట్లాడకుండా నిలబడింది. ఏమాత్రం చలించినా ఏం కొంప మునిగిపోతుందో అని ఆమెకు భయం. కొద్ది నిమిషాల తర్వాత చేతిలోని ప్లేటు బల్ల మీద పెట్టి ఒక నిట్టూర్పు విడిచి అమాయకంగా, అమ్మగారు, మీరన్న మాటలు నేను ఏనాటికి నమ్మను అంది. ఆమెకి సందేహం కలగలేదు. నన్ను ఏమైనా అడగాలని అనిపించలేదు. వంటింట్లోకి వెళ్ళిపోయి నేనన్న మాటలు మళ్ళీ ఒకసారి పైకి అనుకుంది. నమ్మకం ఎంత శక్తివంతమైనదో చూడండి. ఎవరూ ఆమెని ఎగతాళి చేయలేదు. ఆ రోజు తర్వాత ఆమెకి కొద్దిగా గుర్తింపు కూడా లభించిందనే చెప్పాలి. కానీ అన్నిటికన్నా ఎక్కువ వింతైన మార్పు కనిపించింది అణిగిమణిగి ఉండే మ్యారీలోనే. తనలో ఎన్నో నిధి నిక్షేపాలు, అద్భుతాలు దాగి ఉన్నాయన్న నమ్మకం కలిగాక ఆ అమ్మాయిలో తన ముఖాన్ని, శరీరాన్ని అందంగా తీర్చిదిద్దుకోవాలన్న కోరిక తలెత్తింది. ఇన్నాళ్ళు పస్తులతో ఉన్న ఆమె యవనం అందాలు సంతరించుకుంటూ ఆమెలో ఉన్న లోటుపాట్లను కప్పిపుచ్చసాగింది. రెండు నెలల తర్వాత తను ఒక షెఫ్ అన్న కొడుకుని పెళ్లి చేసుకోబోతున్నానని అందరికీ చెప్పింది. నేను గొప్పింటి దాన్ని కాబోతున్నాను అని నాకు ధన్యవాదాలు తెలిపింది. ఒక చిన్న వాక్యం ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. Georgette LeBlanc Mary the dish వాషర్కి ఒక రకంగా పేరు ప్రతిష్టలు కల్పించి ఆ స్థితికి ఆమె చేరుకోవటానికి సహాయపడింది. ఆ పేరు ప్రతిష్టలే ఆమెలో గొప్ప పరిణామాన్ని తీసుకొచ్చాయి. ఫ్లోరిడాలోని డేటోనా బీచ్ అనే ప్రాంతంలో బిల్ పార్కర్ ఆహార పదార్థాల కంపెనీలో సేల్స్ రిప్రజెంటేటివ్గా పనిచేసేవాడు. తన కంపెనీ కొత్తగా మార్కెట్లో ప్రవేశపెట్టిన ఆహార పదార్థాల గురించి అతను చాలా ఉత్తేజితుడై ఉన్నాడు. కానీ వాటిని తన దుకాణంలో ఉంచడానికి నిరాకరించిన ఒక పెద్ద దుకాణంలోని మేనేజర్ మీద అతనికి కోపం వచ్చింది. ఆ దుకాణం ఆహార పదార్థాల మార్కెట్లో స్వతంత్రంగా అమ్మకాలు సాగిస్తుంది. బిల్ ఈ నిరాకరణ గురించి రోజంతా దీర్ఘంగా ఆలోచించి సాయంకాలం ఇంటికెళ్లే ముందు ఆ పెద్ద దుకాణానికి మళ్లీ ఒకసారి వెళ్లి ప్రయత్నించి చూడాలని అనుకున్నాడు.
దుకాణానికి వెళ్ళి మేనేజర్తో, జాక్, ఈరోజు ఉదయం మీతో మాట్లాడి వెళ్ళాక ఒక కొత్త ఉత్పత్తి గురించి మీకు అన్ని వివరాలు సరిగ్గా చెప్పలేదేమో అనిపించింది. నేను మర్చిపోయిన వివరాలు చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చి మీ సమయం కొంత ఇవ్వగలిగితే బాగుంటుంది. మీరెప్పుడూ ఎదుటి వ్యక్తి చెప్పే మాటలు వినటానికి అభ్యంతర పెట్టరని, వాస్తవాలని అంగీకరించి అవసరమైతే మీ అభిప్రాయాన్ని మార్చుకోవటానికి వెనకాడరని నాకు తెలుసు. అందుకే మీరంటే నాకెంతో గౌరవం. బిల్ చెప్పబోయే మాటలు జాక్ విననని అంటాడా? బిల్ అతనికి పేరు ప్రతిష్టలు ఆపాదించిన తర్వాత అది నిజమని అతను నిరూపించుకోవాలి కదా. అందుచేత బిల్ చెప్పేది వింటాడు. ఒకరోజు ఉదయాన్నే ఐర్లాండ్లోని డబ్లిన్లో ఉండే పళ్ళ డాక్టర్ డాక్టర్ మార్టిన్ ఫిట్స్యూ చికిత్స కోసం వచ్చిన ఒక మహిళ మాటలు విని మాన్పడిపోయాడు. తను నోరు పుక్కిలించడానికి ఉపయోగిస్తున్న కప్పు నుంచే చోటు శుభ్రంగా లేదని ఆమె చెప్పింది. ఆమె నీళ్లు ఒక పేపర్ కప్పులోంచి తాగిందనేది నిజమే, కప్పు ఉంచిన చోటు నుంచి కాదు. అయినప్పటికీ అశుభ్రంగా ఉన్న వస్తువులను వాడటం అతని వృత్తికే పెద్ద దెబ్బ. ఆమె వెళ్లిపోయాక డాక్టర్ ఫిట్జ్యూ తన ఆఫీస్ గదిలోకి వెళ్ళాడు. ఆసుపత్రి శుభ్రం చేసే బ్రిజిట్ అనే ఆమెకి ఉత్తరం రాశాడు. బ్రిజిట్ వారానికి రెండుసార్లు వచ్చి అతను రోగుల్ని పరీక్షించే గదిని, ఆఫీసుని శుభ్రం చేసి వెళ్తుంది. ప్రియమైన బ్రిజిట్, నేను చాలా అరుదుగా నిన్ను చూస్తూ ఉంటాను. ఇవాళ కాస్త తీరిక చేసుకుని నువ్వు ఎంత బాగా పనిచేస్తున్నావో చెప్పాలనుకుని ఉత్తరం రాస్తున్నాను. అన్నట్లు వారానికి రెండుసార్లు రెండు గంటలు పనిచేయటం సరిపోదేమో అని నాకు అనిపించింది. కప్పులు ఉండే స్టాండులు అవి శుభ్రం చేయటం అనేది నువ్వు అప్పుడప్పుడు చేసే పనులే. అలాంటి పనులకి సమయం సరిపోకపోతే నువ్వు ఇంకొక అరగంట అదనంగా పనిచేయటానికి వెనుకాడొద్దు. ఆ అరగంటకి నీకు అదనంగా జీతం కూడా ఇవ్వగలను. ఇది ఆ ఉత్తరంలోని సారాంశం. మర్నాడు నేను నా ఆఫీస్ గదిలో అడుగుపెట్టి చూస్తే నా బల్ల అద్దంలో దగదగా మెరిసిపోతూ నాకు కనిపించింది. నా కుర్చీ కూడా ఎంత బాగా తుడిచి ఉందంటే కూర్చోగానే దానిలో జారి పడబోయాను. రోగులు చూసే గదిలోకి వెళ్ళి చూద్దును కదా, కప్పులుంచే క్రోమ్ ప్లేటెడ్ స్టాండ్ మిలమిలా మెరుస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ అది అలా ఉండగా నేను చూడలేదు. నేను నా పని మనిషికి పేరు ప్రతిష్టలు ఆపాదించి వాటికి తగ్గట్టుగా ఆమె ప్రవర్తించే అవకాశం కల్పించాను. ఈ చిన్న పొగడ్త వల్ల ఆమె ఇంతకు మునుపు ఎన్నడూ చేయని విధంగా తన పని చేసి చూపించింది. ఈ పనికి ఆమె ఎంత సమయం అదనంగా వినియోగించింది? సరిగ్గా ఊహించారు. ఒక్క నిమిషం కూడా ఎక్కువసేపు పనిచేయలేదు. ఒక పాత ఇంగ్లీషు సామెత ఉంది, ఒక కుక్కని చెడ్డ కుక్కని అనటం దాన్ని ఉరి తీయటంతో సమానం అని. కానీ అదే మంచి పేరు దానికి ఇచ్చి చూడండి ఏమవుతుందో. న్యూయార్క్లోని బ్రూక్లిన్ అనే చోట నాలుగో తరగతి పాఠాలు చెప్పే teacher Missus Ruth Hopkins school తెరిచిన మొదటి రోజు తన క్లాసులో ఉన్న పిల్లల పేర్లు చూసింది. అంతవరకు మొట్టమొదటిసారి కొత్త క్లాస్ తీసుకుంటున్నానన్న ఉత్సాహము ఆనందము అనుభవిస్తున్న ఆమెలో కొద్దిగా ఆదుర్ద పొడసూపింది. ఆమె క్లాసులో ఈ ఏడాది టామీ టీ ఉండబోతున్నాడు. స్కూల్లో ఉన్న అందరు విద్యార్థులకి వాడు చెడ్డ పిల్లాడు అన్న పేరుంది.
వాడు మూడో తరగతిలో ఉండగా వాడి టీచర్ ఎప్పుడూ వాడి గురించి ఫిర్యాదు చేస్తూ ఉండేది. తన తోటి టీచర్లకి, ప్రిన్సిపాల్కి ఎవరు వింటే వారికల్లా వాడి గురించి చెబుతూ ఉండేది. వాడు అల్లరి పిల్లవాడు మాత్రమే కాదు, వాడు తరగతిలో క్రమశిక్షణని ఏమాత్రం పాటించేవాడు కాదు. మగపిల్లలతో పోట్లాటకి కాలు దువ్వేవాడు, ఆడపిల్లల్ని ఏడిపించేవాడు, టీచర్లతో పొగరుగా ప్రవర్తించేవాడు. ఏ ఏటికా ఏడు ఇంకా ఘోరంగా తయారవసాగాడు. వాడిలో ఉన్న ఒకే ఒక మంచి గుణం పాఠాలు చాలా త్వరగా నేర్చుకునే సామర్థ్యం. స్కూల్లో నేర్పే పాఠాలని అన్ని విషయాలని చాలా చక్కగాను సులభంగాను నేర్చుకునేవాడు. మిసెస్ హాప్కిన్స్కి టామీ సమస్యని వెంటనే ఎదుర్కోవాలని నిశ్చయించుకుంది. ఆమె తన కొత్త విద్యార్థుల్ని ఒక్కొక్కరిని పలకరిస్తూ వాళ్ళ గురించి ఒకటి రెండు మాటలు వారితో చెప్పింది. రోజ్, నువ్వు వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది. అలీషియా, నువ్వు బొమ్మలు చాలా బాగా వేస్తావని విన్నాను. ఇలా అంటూ టామీ దగ్గరకు వచ్చి వాడి కళ్ళలోకి సూటిగా చూస్తూ, టామీ, నీలో నాయకుడు లక్షణాలు సహజంగానే ఉన్నాయని విన్నాను. ఈ స్కూల్లోనే ఈ నాలుగో క్లాసుని అన్నిటికన్నా మంచి క్లాసుగా తయారు చేయడానికి నాకు నీ సహాయం కావాలి అంది. తనన్న ఈ మాటల్ని ఇంకా బలపరిచేందుకు మొదట్లో కొన్నాళ్ళు టామీ ఏం చేసినా ఆమె మెచ్చుకుంటూ వచ్చింది. అతను ఎంత మంచి విద్యార్థో అతని ప్రవర్తన వల్ల తేటతెల్లమవుతుందని అనేది. ఆమె ఆపాదించిన ఆ పేరు ప్రతిష్టలని నిలుపుకోవటం కోసం తొమ్మిదేళ్ల ఆ పిల్లవాడు సైతం ఎంతో ప్రయత్నించి బుద్ధిమంతుడిగా మార్పు చెందాడు. అంత చిన్న పిల్లవాడైనప్పటికీ ఆమెకి నిరుత్సాహం కలిగించలేకపోయాడు. ఇతరుల వైఖరిని, ప్రవర్తనని మార్చటం కోసం మీరు కష్టతరమైన నాయకత్వ పాత్రను వహించి అందులో అధిగమించాలని అనుకుంటే ఇలా చెయ్యండి. సిద్ధాంతం ఏడు. ఎదుటి వ్యక్తికి అతను నిలుపుకోగలిగే పేరు ప్రతిష్టలు ఇవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.